హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను చక్కెర పొంగలి నా స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు బాదం వేసుకున్నాను నేను. అందులో అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అది డ్రై ఫ్రూట్స్ వేగిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు అదే నేతిలో కొద్దిగా పెసరపప్పు తీసుకోవాలండి. అదే నేతిలో మంచిగా వేయించుకోవాలి. పెసరపప్పు ఇలా నేతిలో వేయించుకోవడం వల్ల మంచి అరోమా వచ్చి చక్కెర పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయాలి. పప్పు పెసరపప్పు కాస్త గోల్డెన్ బ్రౌన్ చేంజ్ అవుతుండగానే ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. అందులోనే అదే నేతిలో పెసరపప్పు ఈ రైస్ రెండు కూడా రైస్లోని వాటర్ అంతా ఇంకిపోయి చెమ్మారిపోయేంత వరకు మంచిగా నేతిలో ఫ్రై చేసుకోవాలి. పప్పుతో పాటు రైస్ కూడా మంచిగా నేతిలో వేగనివ్వాలి. మంచి అరోమా వస్తుందండి. రైస్ అంతా పొడి పొడిగా అయ్యేంత వరకు వేపుకోవాలి నేతిలో. తర్వాత నేను ఈ గ్లాస్తో కొలత తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా ఉడకనివ్వాలి. మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడే టైంలో తగినంత బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం మీరు కరిగించి వేసుకున్నా పర్వాలేదు, డైరెక్ట్గా అలాగే వేసుకున్నా పర్వాలేదు, ఎలాగైనా బాగుంటుంది. మనం నార్మల్గా పరమాన్నంలోకి అయితే ఖచ్చితంగా కరిగించి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటే పాలు పోసుకుంటాం కదా పరమాన్నంలోకి, పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఆ విధంగా చేసుకుంటే కనుక మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి డీటెయిల్గా రెసిపీ. ఇప్పుడు అందులో ఒక టూ స్పూన్స్ పంచదార వేసుకుందాము. బెల్లం కొద్దిగా తక్కువ వేసేసుకొని పంచదార కొద్దిగా పంచదార కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. చక్కెర పొంగలిలో మొత్తం బెల్లం వేయకూడదు.
నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుతూ బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. తర్వాత మరికొద్దిగా నెయ్యి వేస్తూ బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మరొక స్పూన్ నెయ్యి వేసానండి. చక్కెర పొంగల్లో నెయ్యితోనే మంచి టేస్ట్ అండి. నెయ్యి బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా కమ్మగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. తప్పకుండా మీరు ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. Bye bye.